ఈ మధ్యన యంగ్ అంటే around fifteen to thirty years old people ఎక్కువ మంది వస్తున్నారు. కంప్లైంట్ ఏంటంటే సరిగ్గా నిద్రపోలేకపోతున్నాము అని. వీళ్ళల్లో చాలామంది వాళ్ళ ప్రొఫెషన్ వైజ్ కావచ్చు, లేకపోతే మామూలుగా కానీ మొబైల్ ఎక్కువ చూస్తున్నారు. ఈ మొబైల్ ఎక్కువగా స్క్రోల్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే బ్రెయిన్లో డోపమిన్ అనే ఒక కెమికల్ ఊరికూరికే రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇది మన ప్లెజర్ పాయింట్స్ ఉంటాయి బ్రెయిన్లో, వెంట్రల్ స్ట్రైటమ్ అంటారు, వాటిని స్టిమ్యులేట్ చేస్తుంది. ఇవి మాటి మాటికి స్టిమ్యులేట్ చేయడం వల్ల మన అటెన్షన్ స్పాన్ తగ్గిపోతుంది, మన వర్కింగ్ మెమొరీ అంటే మనం ఏదైనా పని చేసే ఉండే స్కిల్ తగ్గిపోతుంది, మనకి యాంగ్జైటీ, డిప్రెషన్ డెవలప్ అవుతాయి. ఒకవేళ కనుక రాత్రిపూట పడుకునే ముందు ఎక్కువసేపు మొబైల్ స్క్రోల్ చేసినట్లయితే మనకి మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అవ్వదు. అది రిలీజ్ అవుతేనే నిద్ర మంచిగా వస్తుంది. కాబట్టి ఎక్కువగా అవసరం లేకుండా మొబైల్ గంటలు గంటలు స్క్రోల్ చేయడం మంచిది కాదు. Thank you.